JEE Mains ఫలితాలలో ర్యాంక్ రిడ్జ్ విద్యార్థులు విజయ దుందుబి మోగించారు. ఆల్ ఇండియా 100లోపు 18 ర్యాంకులతో సత్తా చాటారు. ఆల్ ఇండియా 100లోపు 18 ర్యాంకులు సాధించి 95%కి పైగా ర్యాంకులు సాధించారు. జూనియర్ ఇంటర్లో 468 మార్కులతో స్టేట్ ర్యాంక్తో పాటు 450కి పైగా విద్యార్థులు 100% ఉత్తమ ఫలితాలు సాధించారు. తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఫలితాలతో తమ సత్తా ఏమిటి అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో తేటతెల్లమైందన్నారు ర్యాంక్ రిడ్జ్ డైరెక్టర్స్ నాగశ్రీ, సతీష్. విద్యార్థులను ఉన్నత శిఖరాలలో నిలబెట్టాలని ముఖ్య ఉద్దేశంతోనే తమ విద్యాసంస్థలు పనిచేస్తున్నాయని, 24 గంటల పాటు విద్యార్థులకు ఉపాధ్యాయులు అందుబాటులో ఉంటూ వారి సందేహాలను తీరుస్తున్నామని తెలిపారు. ఐఐటి, నీట్లో మంచి ర్యాంకు సాధించాలంటే ర్యాంక్ రిడ్జ్ కళాశాలలో చేర్పించాలని తల్లిదండ్రులకు సూచించారు.
హ్యాపీగా ఉంది. మా జేఈ మాకు వచ్చిన మా స్టూడెంట్స్ అందరికీ జేఈలో వచ్చిన 100 లోపు టాప్ 100 లోపు వచ్చిన ర్యాంక్స్ 18 ర్యాంక్స్, బిలో 1000 లోపు వచ్చిన వాళ్ళు 25 మెంబర్స్ ఉన్నారు. అదేవిధంగా 2000 లోపు వచ్చిన వాళ్ళు 36 మెంబర్స్ ఉన్నారు. ఈ టోటల్ మా దగ్గర పాస్ట్ 15 ఇయర్స్ నుంచి మేము JEE, IIT JEE and then నీట్లో top ranks సాధించాము. ఈ ఇయర్ మీరందరూ కూడా చూశారు, ఈ సెలబ్రేషన్స్ కానీ స్టూడెంట్స్ చేస్తున్న హడావిడి కానీ ఏదైనా సరే చాలా చాలా thanks to faculty members and then students.
For your presence over here. I proudly say that these are all our students who got top marks in JEE as well as intermediate. So I congratulate all the students as well as parents for your presence over
ఈరోజు మరొకసారి అద్భుతమైన ర్యాంకులతో, మంచి సక్సెస్తో మరోసారి మా ర్యాంక్ రిడ్జ్ ఇన్స్టిట్యూషన్స్ మీ ముందు పెట్టాము.
సో ఏదైతే ఈరోజు రిజల్ట్ ఉందో, ఆ రిజల్ట్ విషయంలో మా స్టాఫ్కి కానివ్వండి, administration staff, academic staff very very thanks. And parents, supporting parents అందరూ సపోర్ట్ చేశారు. సో పేరెంట్స్ అందరికీ very supporting, very very thank you. And ఈరోజు ఎగ్జామ్ ఏదైనా, పరీక్షలు ఏవైనా, ఫలితాలలో రారాజు మాత్రం మా ర్యాంక్ రిడ్జ్ అని మరోసారి నిరూపితమైంది. సో ఈ సక్సెస్ ఇచ్చినటువంటి స్ఫూర్తితో రేపు మే 4th జరగబోయే నీట్ ఎగ్జామ్లో కానివ్వండి, మే 18thలో జరగబోయే ఐ ఎగ్జామ్లో కానివ్వండి, ఇదే సక్సెస్ను రిపీట్ చేస్తామని చెప్పేసి మరొకసారి మా పేరెంట్స్ అందరికీ అష్యూరెన్స్ ఇస్తున్నాము ర్యాంక్ రిడ్జ్ తరఫున. So thank you.